Welcome back to our channel. So వీళ్ళు పేరుకు మాత్రమే కార్మికులు, కానీ కార్మిక చట్టాలు వీళ్ళకి అస్సలే అమలు కావు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఆ కార్మికులే స్వయంగా లేబర్ కమిషన్ దగ్గర వెళ్ళి కూర్చొని వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకున్న పరిస్థితి. ఇంతకీ ఆ కార్మికులు ఎవరు అనుకుంటున్నారా? ఇవాళకి వాళ్ళ సమ్మె నాలుగవ రోజు చేరింది. ఇప్పటికే అర్థమై ఉంటుంది సినీ కార్మికుల పరిస్థితి ఏంటి అనేది. సో సినీ కార్మికుల పరిస్థితి ఏంటి, ఎందుకు వాళ్ళు సమ్మెలో దిగారు అనే మాట కంటే కూడా వాళ్ళు వేతన పెంపు లేకుండా దాదాపు మూడు సంవత్సరాల నుంచి సిటీలో అనుభవిస్తున్న నరకమేంది, సిటీలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులేంది అనేది ఒక్కసారి సినీ కార్మికుల నోటి నుంచి వచ్చే మాటలు విందాం. ఆ తర్వాత అసలుకి సినీ కార్మికుల పరిస్థితి ఎట్లా ఉందనేది నేను చెప్తాను.
వెరిఫికేషన్ చేసి మా దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవడం అనేది గొప్పతనం. మా కార్మికుల బాధలన్నీ మీరు గ్యాదర్ చేసి పెద్దవాళ్ళకి వినిపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మేము డైరెక్ట్గా వెళ్ళి ఎలాగా చెప్పలేము. మీ మీడియా ద్వారాగా ఇన్ఫార్మ్ చేయడం అనేది చాలా మీ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి. చెప్పండి.
సో కార్మికుల కష్టాలు ఏంటి?
కార్మికుల కష్టాలంటే అమ్మా, ఉదయం లేచిన కాంచి రైతు ఎలా కష్టపడతాడో కార్మికులు అలా కష్టపడతారు. రైతు వదిలేసి నాలుగు గంటలకి ఒక ఐదు గంటలు తీసి పాలు తీసడానికి వెళ్తారు. అలాగే ఇక్కడ సినీ ఫీల్డ్లో పనిచేసే కార్మికులు మొత్తం మినిమం నాలుగు గంటలు లేస్తారు. మీరు కృష్ణానగర్, ఇందిరానగర్ ఎక్కడైనా చూడండి, మినిమం నాలుగు గంటలు కిటకిటలాడుతూ ఉంటుంది. వీళ్ళందరూ ఉదయం లేసి ఎక్కడ మెస్సలకి వెళ్ళి బోనాలు తీసుకుని బోనాలు, లైట్లు ఎక్కించుకున్న లైట్లు ఎక్కించుకోవడం, మొత్తం అంతా గ్యాదరింగ్ అక్కడే అవుద్ది. అక్కడ నాలుగు గంటల నుంచి మినిమం ఐదు గంటలకల్లా బయలుదేరి, లాంగ్ లొకేషన్ అయితే ఐదు గంటలకల్లా బయలుదేరుతారు. బయలుదేరిన కాంచి మాకు ఎంత లొకేషన్కి ఎంత లొకేషన్కి వెళ్తామని ఉంటుంది. లొకేషన్కి వెళ్ళిన కాంచి ఏకదాడిగా ప్యాకప్ అయ్యేదాకా ఒకలాగే పనిచేస్తాం. మధ్యలో రెస్ట్ అనేది ఉంది. ఓన్లీ ఒంటి గంటకి బ్రేక్ ఇస్తారు. కొన్ని ఇతోటి బ్రేకులు కూడా ఉంటాయి. బ్రేకుల్లో కూడా పనిచేయాలి. మాకు భోజనం చేసామా లేదా ఎవరు అడగరు. ఆ రోజుకి భోజనం ఉంటే తింటాం, లేకపోతే లేదు. ప్రొడక్షన్ వాళ్ళు కొన్ని లైట్ మిల్లు కానీ మిగతా ఇరవై నాలుగు క్రాప్స్ కానీ కంపల్సరీగా అందరికీ భోజనాలు మేము అరేంజ్ చేసి అరేంజ్ చేసి అప్పటికి అందరికీ పెట్టామా లేదా, అందరు తిన్నారా లేదా చూసుకొని మేము భోజనం చేస్తాం.
మేమే అరేంజ్ చేస్తాం. చెక్ చేసుకుంటాం,
మాది ఎప్పుడు భోజనం చేస్తాం, ఎప్పుడు భోజనం చేయము మాకే తెలియదు.
తెలియదు మాకే తెలియదు.
సో ఈ టెన్షన్స్ వల్ల కార్మికుల హెల్త్ పరిస్థితి ఏంటి?
కార్మికుల హెల్త్లకమ్మా ఒకరికి పెరాలసిస్ వచ్చి పడిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, హార్ట్ అటాక్ చనిపోయిన వాళ్ళు కొంతమంది, అలా బోని పెడుతూ పెడుతూ కిందన పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఫ్యామిలీని ఎవరు ఇలా జరిగిందని ఆ ఫ్యామిలీని ఎవరు పరామర్శించిన వాళ్ళు ఎవరు లేరు. ఓ ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ఓ డైరెక్టర్ అవ్వచ్చు, ఒక హీరో అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కొంతమంది, అందరూ అనట్లేదు, కొంతమంది హీరోల్లో కంపల్సరీ ఏదైనా ప్రాబ్లం జరిగిందని మినిమం రెస్పాన్స్ అవుతారు.
హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ అవుతారు. ప్రత్యేకంగా అంటే మనకి వర్కర్స్కి బాగా సపోర్ట్గా ఉండేది బాగా అంటే పవన్ కళ్యాణ్ గారు. అతను లైట్ మెన్ ఆఫీసులో కూడా జెండర్ సెటప్కి వెళ్ళి కూడా భోంచేస్తారు ఆయన. అంత ఇది ఆయన మేము నేను బాలు చాలా సినిమాలు చేశానండి ఆయనతో పాటు, చాలా జర్నీ, చాలా ఆయనకి మనం తెలియపోవచ్చు, చాలా సినిమాలు చేశాను ఆయనతోటి. ఏదైనా ఆయన వర్కర్స్ మనిషి. కొంతమంది హీరోల్లో అందరూ హీరోలు ప్రొడక్షన్ అంటే బాగా గౌరవిస్తారు, కానీ ఏదైనా ప్రాబ్లం జరిగితే ఆయన దాకా వెళ్ళేవారు. ఒక లైట్ మ్యాన్ అవ్వచ్చు, ఒక ప్రొడక్షన్ అవ్వచ్చు, ఒక డ్రైవర్ అవ్వచ్చు, ఇంకో వాళ్ళకి ప్రత్యేకమైన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అక్కడ దాకా వెళ్ళేవారు హీరోల దగ్గరికి. మేము నా నాకే ఎందుకు నాకే జరిగింది, నాకే కాలు ఇరిగిపోయింది. నా కాలు ఇరిగిపోతే ఒక డైరెక్టర్ వచ్చి నన్ను చూడలేదు. అప్పటికప్పుడు లైట్ మెన్లు, తర్వాత ఫైటర్లు, నా తోటి వర్కర్లు ఇమీడియట్గా ట్రైల్ ఇమీడియట్గా బస్సులో ఒక బండిలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం జరిగింది ఏంటి, నా కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. ఎక్కడ మాడేరుపల్లిలో ఫ్రాక్చర్ అయితే అది రంపచోడవరం చూపించాం. రంపచోడవరం చూపిస్తే కంపల్సరీ కాలు ఇరిగిపోయింది. అర్ధరాత్రి మూడు గంటలకి నా యాక్సిడెంట్ జరిగింది. అర్ధరాత్రి మూడు గంటలకి యాక్సిడెంట్ జరిగిందంటే అడవిలో చూడండి ఒకసారి. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు. ఒక డైరెక్టర్ వచ్చి నాకు ఏంటి ఏంటని అక్కడ కూర్చుండిపోయాడు కదా తప్ప ఆ డైరెక్టర్ వచ్చి ఎలా ఏం జరిగింది ఏంటని పలకరించారు. నా తోటి వర్కర్లే అప్పటికప్పుడు బండిలో కూర్చోబెట్టి అక్కడి నుంచి రంపచోడవరం తీసుకుని రంపచోడవరం కాలు ఇరిగిపోయింది. అక్కడి నుంచి రాజమండ్రి తీసుకొచ్చి రాజమండ్రిలో చెక్ చేస్తే కాలు హండ్రెడ్ పర్సెంట్ ఇరిగిపోయింది అన్నారు. అక్కడ నా నేను ఆపరేషన్ చేయించుకున్న నా పిల్లం పిల్లలు అందరూ అంత దూరం రాలేరు, అందరూ సఫర్ అవుతారు. అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చాం. హైదరాబాద్ వచ్చి హాస్పిటల్ ఆపరేషన్ చేస్తే నేను మించుమించు సంవత్సరం బెడ్ రెస్ట్లో ఉన్నా. నా బెడ్ రెస్ట్లో నాకు ఎవరు ఉపాధి ఎవరిస్తారు?
ఎవరు పట్టించుకోలేదా?
ఎవరు పట్టించుకోలేదు. ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ ఎవరు పట్టించుకోలేదు. అంత నీచేత నీచమైన మా బతుకులు. మేము ఎక్కువ అడగట్లేదు. మేము సంవత్సరానికి రెండు సంవత్సరాలకి ఏదైతే వేతనాలు ఉన్నాయో మేము థర్టీ పర్సెంట్ ఏదైతే ఉందో మాకు ఇవ్వచ్చింది ఇమ్మంటున్నాం. ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది, అడిగింది రెండు సంవత్సరాలే. ఆ వేతనాలు కూడా మాకు ఇవ్వకుండా మీకు సాఫ్ట్వేర్లు జీతాలు ఇస్తున్నాం. మాకు సాఫ్ట్వేర్ జీతాలు ఆ రోజు జీ ఆ రోజు షూటింగ్కి వెళ్తే మాకు బేటా వస్తుంది, ఆ రోజు షూటింగ్కి వెళ్ళకపోతే బేటా లేదు మాకు అని పరిస్థితిలో ఉన్నాం. మీరు సాఫ్ట్వేరు జాబులు అయ్యి అన్ని మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. అది పర్టికులర్గా ప్రొడ్యూసర్లో ఉన్నాయి, డైరెక్టర్లో ఉన్నాయి. మెయిన్ ఇంపార్టెంట్ ఒక మనిషి ఒక
మీ వేతనాల కోసమనే ఆగారు.
వేతనం పెంచితే వెళ్ళిపోతాం వర్క్ అని, కానీ మీరు లేకుండా వేరే వాళ్ళతో అయినా మేము వచ్చి చేయించుకుంటాం పని అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
మేము ఎంతవరకు వాళ్ళు ఇంకోళ్ళకి వచ్చి చేయాలంటే ఈ జాబు చేయలేరు, ఈ టైం మెయింటైన్ చేయలేరు. మార్నింగ్ నాలుగు గంటలు లేచి తొమ్మిది గంటల దాకా ఎవరైనా పనిచేస్తారా? నేను రైతు బిడ్డనండి. నేను ఈరోజు వ్యవసాయం వదిలేసి ఎందుకు వచ్చేసాను? వ్యవసాయం రాణింపు రాలేదని కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఏదైనా మాకు అక్కడికి వచ్చేలా ఉంటే కంపల్సరీగా అక్కడే మేము పండించుకొని ఈరోజు రైసే రైతే రాజు, అతనికి ఎవరు సమానం చెప్పలేదు. అక్కడ మనకి అనుకున్న ప్రాపర్టీ రావట్లేదని ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ లేనిపోని ఇబ్బందులు, మేము ఎందుకు వచ్చాం అనిపిస్తుంది. ఈరోజు నా పిల్లలు కానీ ఎవరిని కానీ ఇందులో జాయిన్ చేయకపోవడం కానీ, ఒక మనిషి యాక్సిడెంట్ అవుతే అతను పట్టించుకుంటే నాదడు ఉండడు. ఇది స్పాట్లో కానీ ఒక లైట్ మీద సెట్ ఎక్కి లైట్ కట్టమంటారు, ఆడి మీద ఆ సెట్ సెట్ ఆడి కింద ఏం ఏముందో ఏంటో అర్జెంట్ కట్టు అర్జెంట్ కట్టు అర్జెంట్ అది ఇంపార్టెంట్ అని అతన్ని ఇబ్బంది పెడతారు. ఒక ప్రొడక్షన్ వాడిని ఇక్కడ బోని బట్టి ఇక్కడికే తీసుకురావాలి, మేము పెట్టింది తినరు, ఇక్కడికే తీసుకురావాలి, ఇక్కడికే పెట్టాలి, ఇక్కడే పెట్టాలని మమ్మల్ని డిమాండ్ చేస్తారు. ఆ టైంలో మాకు ఏం జరిగినా ఎవరో పట్టించుకునే నాదలు లేడు.
పట్టించుకోరు. ఎవరు స్పాట్లో
షూటింగ్ స్పాట్
షూటింగ్ స్పాట్లో ఎవరు పట్టించుకుంటారండి? ఎవరు పట్టించుకోరు. మా వెనకాల ఆన్ the స్పాట్లో నాకు యాక్సిడెంట్ జరిగితేనే నన్ను పట్టించుకుండే నాదడే లేడు.
మా వర్కర్స్ తప్పించి
మా వర్కర్స్ తప్పించి పట్టించుకునే నాదడే లేడు.
ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ
ఓ ప్రొడ్యూసర్ కానీ ఓ డైరెక్టర్ కానీ.
ఎందుకు అట్లా కార్మికుల పట్ల చిన్న చూపు?
ఎందుకు అంటే ప్రతి లేబరు
మీరు లేనిది మీరు లేకపోతే షూటింగ్ జరుగుతుందా?
లేబర్ అని
లేబరు లేబర్ అని తాటే తప్ప మనం డబ్బులు ఇస్తున్నాం వాళ్ళు పని చేస్తున్నారు అని తాటే తప్ప డబ్బులు తగ్గ ఎక్కువ పని చేస్తున్నాం అనేది వాళ్ళు గమనించాలి ఫస్ట్.
వాళ్ళకి మీ సేవ చేసేది ఇంట్లో భార్య భర్తలు చేయరు సేవ, మేము చేస్తాం,
ఎవరు చేస్తారండి? ఉదయం లేచిన కాంచి టీ కాఫీ అది వాళ్ళకి కాళ్ళు దగ్గరికి అందిస్తాం.
అందిస్తాం. వాళ్ళ ఇంట్లో సేవ ఇంట్లో చేయరు, మేము చేసే సేవ అది
ఏదైనా ఒక మేము వాళ్ళు ఇచ్చే శాలరీకి మేము పని చేస్తున్నాం, వాళ్ళు పని ఉపాధి ఇస్తున్నారు, మేము పని చేస్తున్నాం.
చాలా ఎక్కువ.
కానీ ఒక మనిషికి ఏం జరుగుతుంది, ఆడు ఎంత స్ట్రగుల్ పడుతున్నాడు అనేది, వాళ్ళు ఆవేదన ఎంత ఉందనేది ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ గమనించాలని నా నా ప్రత్యేకమైన ఆవేదన. అలాగే మీడియా మిత్రులందరికీ నా మాకొచ్చి ఇంత సహకారం చేసిన మా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ప్రొడక్షన్ అసిస్టెంట్గా ముప్పై రెండు సంవత్సరాలు నా సీన్ తొంభై మూడులో వచ్చాయండి. తొంభై మూడు నుంచి ప్రొడక్షన్ అసిస్టెంట్గానే పనిచేస్తున్నానండి ఇక్కడ. అయితే ఎప్పుడు కూడా మాకు రెండు వేల ముందు ఈ స్ట్రైక్ అనేది స్ట్రైక్ చేయట్లేదు మేము. యాక్చువల్లీ మాకు ప్రతి సంవత్సరం టెన్ పర్సెంటేజ్ పెరగాలి. యాక్చువల్గా అందరూ ముప్పై పర్సెంటేజ్ ముప్పై పర్సెంట్ ముప్పై పర్సెంటేజ్ కాదు, టెన్నే. ప్రతి లాస్ట్ త్రీ ఇయర్స్ ముందు రెండు వేల ఇరవై రెండులో dilraju గారు ఏం చెప్పారంటే ప్రతి ఇయర్లీ టెన్ టెన్ పెంచుకుంటూ వెళ్ళిపోదామని చెప్పారు. యాక్చువల్లీ అందరూ మూడు, అది మూడు సంవత్సరాలకు ఒకసారి, అంటే వన్ ఇయర్కి టెన్ పర్సెంటేజ్ పెరిగేది. ఇప్పుడు నిర్మాతలు కానీ మా ఫెడరేషన్ యూనియన్లు కానీ మా యూనియన్లు కూడా చెప్పేది థర్టీ పర్సెంట్ అన్న జనాల్లోకి థర్టీ థర్టీ అని వెళ్ళిపోయింది. కానీ ఇయర్లీ గవర్నమెంట్లో కూడా టెన్ ప్రతి సంవత్సరం ఎలా పెంచుతుంది, అదేవిధంగా టెన్ పర్సెంటేజ్ మాకు కూడా. కానీ అది మూడు సంవత్సరాలు ఒకసారి పెంచుకుంటున్నాం. మూడు సంవత్సరాలు అనేది జనాలకి ఎక్కువ బడ్జెట్ ఎక్కువైపోయింది, రకరకాలుగా కనిపోయి మనకి ముప్పై సంవత్సరాలు పెంచలేము ముప్పై అని చెప్తున్నారు. కానీ మన ఇయర్లీ లెక్కేసుకుంటే ten percent. Last time Dil Raju గారు చెప్పింది ఏంటి, టెన్ పర్సెంటేజ్ పెంచుకుని ప్రతి ఇయర్లు చర్చలో ఉండవు, ఇంకా ఏ సంవత్సరం ఆ సంవత్సరం టెన్ పర్సెంట్ పెంచుకోండి అని చెప్తే కొంతమంది నిర్మాతలు దాన్ని ఆపారు. ఆ టైం అయిపోయింది. టైం అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అయిన తర్వాత కూడా వెళ్తే ఫెడరేషన్ వారు వెళ్తే చాంబర్లో ఎవరు పట్టించుకోలే, దానికి సమాధానం చెప్తులే పోయి ప్రొడ్యూసర్స్ ఎప్పుడు కూడా లేబర్ యూనియన్ వెళ్ళకూడదు. కానీ అలాంటి ఈ టై ఈరోజు ప్రొడ్యూసర్ లేబర్ యూనియన్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మమ్మల్ని పిలిపించారు. వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పారు, మా బాధలు మేము చెప్పాం. ఆ టూ డేస్ మీరు ఆగి వెంటనే మీరు షూటింగ్లు ఆపొద్దని చెప్పారు. మేము షూటింగ్ ఆపలే, మా ఫెడరేషన్ షూటింగ్లు ఆపలే. మేము థర్టీ పర్సెంటేజ్ మాది పద్నాలుగు వందల అరవై రూపాయలు మా జీతం, పద్నాలుగు వందల థర్టీ రూపీస్ థర్టీ పర్సెంట్ పెంచిన జీతం వాళ్ళకి వెళ్తాం. పన్నెండు షూటింగ్ జరుగుతున్నాయి ఈరోజు, ప్రతిరోజు షూటింగ్. షూటింగ్ బంద్ ఎందుకంటే మేము బంద్ చేయలేదే, మా ఫెడరేషన్ బంద్ చేయలేదే, మా ఫెడరేషన్ లేదు బంద్ చేద్దాం అనలేదే. మా జీతం ఇచ్చిన వాళ్ళకి వెళ్తామన్నారు, మా జీతం ఇచ్చిన వాళ్ళకి పని చేస్తున్నారు. అలాంటి వాళ్ళు పన్నెండు సినిమాలు జరుగుతున్నాయి లెక్కేసుకుని. ఈరోజు పన్నెండు సినిమాలు జరుగుతుంది, సోమవారం నుంచి నాలుగో తారీఖు, ఐదో ఆరో తారీఖు పన్నెండు సినిమాలు, పన్నెండు సినిమాలు పని చేస్తున్నాం. చూసుకోండి ఇక్కడ ఎక్కడైనా. వాళ్ళు కొంతమంది ప్రొడ్యూసర్లు కొంతమంది చెప్పిన మాటలు విని యూనియన్లో అదొక మాఫియా, యూనియన్లో ఒక దొంగలు అని ఈరోజు వచ్చిన కొత్త ప్రొడ్యూసర్లు అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ప్రొడ్యూసర్ ఉన్నవాడు దేవుడే, ప్రొడ్యూసర్ లేకపోతే మేము లేం.
అంతే.
ప్రొడ్యూసర్ ఉంటే వర్కర్లు, హీరో కూడా వర్కరే, డైరెక్టర్ వర్కరే, కెమెరామ్యాన్ వర్కరే. కాకపోతే అది కూర్చోబెట్టుకుని మీరు ఏది వేస్ట్ ఉందో ఏది వేస్ట్ లేదో చూసుకుని చేసుకుని వెళ్ళాలి. కానీ థర్టీ పర్సెంట్ మాకు టెన్ పర్సెంటేజ్ అడుగుతున్నాం, అది మూడు సంవత్సరాలు ఐదు కానీ థర్టీ అయింది అంతే, అంతమించి ఏమీ లేదు. మా పెరిగేది ఎంతమ్మా, మేము చెట్లోను ప్రొడక్షన్లోను పనిచేస్తాం. పద్నాలుగు వందలు మూడు వందలు అయితే నాలుగు మూడు వందల ఎనభై నాలుగు వందల లోపు అవుతుంది. మీరు కొంతమందికి ఏడు వేలు ఉంది కాల్ షీట్, థర్టీ అంటే పదివేలు అవుద్ది, పదివేలది డబల్ కాల్ షీట్ ఇరవై వేలు అవుద్ది. అది లెక్కేసుకోండి మీరు. వాళ్ళు ఫ్లైట్ ఛార్జీలు ఇస్తారు, మాకేముంది ప్రొడక్షన్ బండిలో డీసీఎం బండిలో వెళ్ళమంటారు, రాజమండ్రి కానీ ఊటీ కానీ ఎక్కడికన్నా ఎక్కడ వెళ్తున్నాం మేము? ఇచ్చిన మీరు ఇచ్చిన బస్సులో మీరు ఇచ్చిన ట్రైన్లో వెళ్తున్నాం. వాళ్ళు ఫ్లైట్ టికెట్లు వేస్తున్నారు, పదివేల రూపాయలు కాల్ షీట్ ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు కాదు. మేము వర్కర్లు ఒక ఏడు ఎనిమిది యూనియన్లు ఉన్నాయి, థర్టీ పర్సెంట్ న్యాయం మేము అడుగుతున్నాం. దయచేసి ప్రొడ్యూసర్లు అర్థం చేసుకుని థర్టీ పర్సెంట్ పెంచాలని కోరుతున్నాం.
మీ టైమింగ్స్ కూడా చాలా టఫ్ టైమింగ్సే ఉంటాయి.
మేడం, ట్యాగింగ్ లేబర్ యూనియన్ ప్రకారం దొరసామరాజు గారు తొంభై మూడులో మనకి ఎయిట్ అవర్స్ అని ఇచ్చేవారు. సిక్స్ టు సిక్స్ అంటారు పేరుకి, కానీ సిక్స్ ముందు మేము ఐదు గంటలకి పనిచేస్తాం. నాలుగు గంటలకి ఎక్కడెక్కడ ఉంటాం, కృష్ణా సెంటర్ రావాలి. నాలుగు గంటలకి మనం వచ్చి ఐదు గంటలకు వచ్చి టిఫిన్లు ఎక్కించుకోవాలి మెస్కి వెళ్ళి.
వాటర్ క్యాన్స్, కొబ్బరి బొండాలు, పాలు, స్టోర్ ఇవన్నీ వన్ అవర్ పట్టేది మాకు. ఐదు ఐదున్నర అయిపోద్ది. లొకేషన్కి వెళ్ళేప్పటికి ఆరున్నర ఏడింటికి వెళ్ళి మీరు కాఫీ రెడీగా ఉండాలి. రాగానే గుడ్ మార్నింగ్ సార్ కాఫీ అని చెప్తాం. అలా చేయాలంటే ఈ వర్క్ అంత మాకు లెక్కేసి సిక్స్ సెవెన్ లెక్కేస్తారు. సిట్టింగ్ అయిపోయింది సిక్స్ థర్టీ అంటారు, సిక్స్ థర్టీకి అయిపోద్ది, సెవెన్ థర్టీకి బయలుదేరిపోతున్నాం మేము. ఇంటికి వచ్చి నైన్ అవుతుంది. ఈ అవర్స్ అంటే ఏంటి, అన్ని బెనిఫిట్. ఎంత ప్రొడ్యూసర్కి మనకు అన్నం పెడతాం కాబట్టి నైన్ లెక్కేయట్లేదు మేము. ఎయిట్ అవర్స్ ఎక్కడ ఉందని పన్నెండు గంటలు ప్లస్ ఒక నాలుగు గంటలు పదహారు గంటలు పనిచేస్తున్నాం మేము. పదహారు గంటల పనికి మాకు ఇచ్చేది ఎంత, పద్నాలుగు వందల అరవై రూపాయలు. ఇంటి వాండర్స్ కృష్ణాలో ఇంటి వాండర్స్ కానీ ఎక్కడైనా సరే పద్నా ప్రతి సంవత్సరం వేరు ఏర్లు పెంచేస్తారు, రెంట్లు పెంచేస్తారు. వచ్చి ఎక్కడ నెలకు జరిగేది ప్రతి అలా లెక్కేస్తే ముప్పై రోజులు ఉంటుంది పని. మాకు నెలకుంటే పది నుంచి పదిహేను రోజులు ఎక్కువ అది ఉంటే చాలు మాకు అనుకున్నాం. ఇవాళ ఈ సినిమాకి పని చేస్తే రెండో సినిమాకి వెళ్ళాలి, వేరే వాళ్ళు ఉంటారు. మాకు తొమ్మిది వందల యాభై మంది ఉన్నారు మా యూనియన్లో. సెట్ అసిస్టెంట్గా ప్రొడక్షన్ అసిస్టెంట్ పనిచేసే యూనియన్ ఇది మాది. ఏది చేయాలన్నా మాకు పదిహేను రోజులు ఉంటే చాలు, నెల ఉండక్కర్లేదు. అందరు ప్రొడ్యూసర్ ఒక ప్రొడ్యూసర్ లెక్కేస్తున్నారు. ఈయన సాఫ్ట్వేర్ కంపెనీ ప్రొడ్యూసర్ సాఫ్ట్వేర్ కానీ ఎక్కువ ఇచ్చేస్తున్నారు. ఎక్కడ ఇచ్చేస్తున్నారు మాకు? ప్రతి ఒక్కరికి నెల నెల పని ఉంటుందా? తొమ్మిది వందల మంది పని ఉంటుందా? కొంతమంది మా పనే చేయరు, ఊర్లో ఉంటారు. ఇక్కడ కొంత సెట్ అసిస్టెంట్గా, డబ్బింగ్ థియేటర్లో ప్రొడక్షన్ అసిస్టెంట్ కొంతమంది మా అంటే రెండు వందల మంది పని చేస్తారు. ముప్పై షూటింగ్లు జరిగితే హైదరాబాద్ సరిపోద్ది, ఐదు సినిమాలు పది సినిమాలు సరిపోద్ది కెపాసిటీ. ఇంటర్నేషనల్ వెళ్ళాం మనం, దాని లెక్క ప్రకారం డిస్టర్బ్ అవ్వకుండా కూర్చుని మాట్లాడుకుని మీరు ఏది తగ్గించాలి ఏది ఉంచాలని చూసి మాట్లాడి ఇప్పుడు చాలాసార్లు జరుగుతాయండి. గురుగా దాసనారాయణ గారు ఉన్నప్పుడు మాకు బాగా జరిగేది. ఆయన లేక లోటు కనిపిస్తుంది మాకు. ఆయన ఏంటి అటు ప్రొడ్యూసర్లు చెప్పేది చెప్పేవారు, హీరోలు చెప్పేది చెప్పేవారు, మాకు చెప్పేది మాకు చెప్పారు, అది కాదురా అబ్బాయి మాకు చెప్పారు, అది కాదు నాన్న వాళ్ళు చెప్పేవారు. అట్లా సెట్ చేసి పంపించేవారు దాసనారాయణ. ఆ పెద్దరికం లేదు, పెద్దరికం లోటు ఇండస్ట్రీకి పెద్దరికం లోటు వచ్చింది ఇప్పుడు మనకు. అది లేదు, ఎవరు రావట్లే, ఎవరు వస్తే ఏమైపోతారు రావట్లే. chiranjeevi గారి దగ్గర మొన్న వెళ్ళారు, మమ్మల్ని పిలుస్తా అన్నారు, వాళ్ళు పిలిచలేదు మాకు తెలియదు, ఫెడరేషన్ లేదు కానీ పిలుస్తుంటే మా బాధలు మేము చెప్పుకుంటాం. అందరూ వెళ్ళాం కానీ మా యూనియన్ లీడర్లు డెబ్బై రెండు మంది కౌన్సిల్ మెంబర్లు వెళ్తారు, వెళ్ళి మా బాధలు మాకు చెప్తారు. ఎవరికి థర్టీ ఇవ్వాలి, ఎవరికి టెన్ ఇవ్వాలి, ఎవరికి ఫైవ్ ఇవ్వాలి ఇచ్చి నిర్ణయం చేసుకుంటే హ్యాపీగా సరిపోద్ది. ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటున్నాం. మాకు అన్నం పెట్టేది ప్రొడ్యూసర్, ఆ ప్రొడ్యూసర్ బాగుండాలి.
సో అన్నం పెట్టే ప్రొడ్యూసర్ల గురించి కూడా ఇవాళ కార్మికులు ఆలోచిస్తున్నారు. మరి మీ కుటుంబం ఎట్లా పోషణ జరుగుతుంది? అంటే షూటింగ్స్ సరిగా ఉండవు.
అప్పులు తెచ్చుకుంటామా ఇప్పుడు లేదు షూటింగ్ లేదు, పదిహేను రోజులు చేసాం, నెక్స్ట్ ఇంకో ఎవరి దగ్గర గోల్డ్లో గీల్డ్లో ఉండే పెట్టుకుని తెచ్చుకుని మళ్ళీ షూటింగ్ చేసిన తర్వాత అది మళ్ళీ తీసుకెళ్ళి అప్పు వడ్డీ కట్టి తెచ్చుకున్నాం. అదే మా పని, ముప్పై ఏళ్ళ జరిగే పని అదే అదే. ఆ రోజు తొంభై మూడులో నా జీతం వంద, ఈరోజు పద్నాలుగు వందల రూపాయలు. ఆ రోజు కేజీ బియ్యం మెస్కెళ్ళి మేము భోజనం చేస్తే ఆరు రూపాయలు, ఈరోజు భోజనం చేస్తే ఇదే సౌదీ మెస్ భోజనం చేయమంటే నూట ఇరవై రూపాయలు ఇస్తున్నారు. ఇంత ప్లేట్ మీల్స్ పెడుతుంది. మా భోజనం షూటింగ్ భోజనం ఎనభై రూపాయలు ఫుల్ మీల్స్ శుభ్రంగా తినొచ్చు. అది కూడా లెక్కేసుకోవాలి బయట వాళ్ళు కూడా. నూట ఇరవై రూపాయలు భోజనం బయట తింటే, కేజీ బియ్యం అరవై రూపాయలు, ఉల్లిపాయలు ఈరోజు ఉల్లిపాయలు ముప్పై రూపాయలు, ఏ రైస్ ఏ కూరగాయ వచ్చుకుని ఎనభై రూపాయలు నూట ఇరవై రూపాయలు లేదమ్మా. మేము అడిగేది ఏంటంటే మాకు తింటా బతకడానికి కోసం మేము సంపాదించుకున్నాం కాదు. ఎవడు ఏ వర్కర్లు ముప్పై ఏళ్ళ నుంచి ఇలాగే ఉన్నాం, తింటున్నాం ఉంటున్నాం, ఉన్న రోజు తిన్నాం, లేని రోజు అప్పు తెచ్చుకున్నాం, మళ్ళీ పని చేస్తాం. ఇదే బతుకులు మాకు. ముప్పై రెండు సంవత్సరాలు ఇదే పని మాకు, రింగు ఇదే తిరుగుతూ ఉంటుంది.
ఆ వంద అయినంతో ఈరోజు పద్నాలుగు అయినా అంతే, అంతమించి ఏమి ఇంక తేడా లేదు. కష్టం కష్టమే అంతే. వయసు అయిపోతే పక్కన పెట్టేస్తారు మా అమ్మ లాంటి వాళ్ళు కూడా అంతే. టాలెంట్ టాలెంట్ అంటే ఏం టాలెంట్? భోజనం టిఫిన్ పెట్టేస్తే టాలెంట్ ఉండాలి. ఎట్లా హీరో రాగానే మేము welcome చెప్పి కుర్చీ వేసేది మేము చేస్తాం, బయట వాడు చేస్తాడా? హీరోతో ఫోటో దిగాలని చూస్తారు. మేము మా అవసరం లేదు. హీరోకి ఏ వాళ్ళని ఎక్కడ చూస్తాం మేము, మాకు వాళ్ళకి తేడాది, బయట వాళ్ళకి మాకు అదే తేడా. అది తెలుసుకోవాలి తెలియని ప్రొడ్యూసర్స్ అందరూ అంటలేదు. కొత్తగా వచ్చిన ప్రొడ్యూసర్ ఒకటో ఇద్దరు మాట్లాడారు, నెట్టి కుమార్ గారు మాట్లాడారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా బాగా మాట్లాడారు. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం వెంకటరెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి. మా యూనియన్ని మీ ఒకవేళ క్యాబ్ ఇది మీ గవర్నమెంట్లో కాకుండా గవర్నమెంట్ లింక్ ఉన్నది. మా జిఎస్టీ కడుతున్నాం, కోటి రూపాయలు వస్తే మా సినిమా రిలీజ్ అయ్యి కోటి రూపాయలు ముప్పై లక్షలు జిఎస్టీ వెళ్తుంది. స్టేట్ గవర్నమెంట్కి పదిహేను లక్షలు, సెంట్రల్ గవర్నమెంట్ పదిహేను లక్షలు. మా కష్టంలో కూడా జిఎస్టీ కట్ చేస్తున్నారు కదా. కాబట్టి మా గురించి కూడా మీరు ఆలోచించుకుని కోమటిరెడ్డి గారు బాగానే మాట్లాడారు. మీరు కూడా స్పందించిన మా యొక్క యూనియన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ కొంచెం త్వరగా ఈ చర్చల ద్వారా ఫలించాలని కోరుకుంటున్నాము.
అయితే సినీ కార్మికులు ఇవాళ నాలుగో రోజుకి సమ్మెకు చేరారు. అయితే వాళ్ళకి సంబంధించిన ప్రొడ్యూసర్స్తో జరిగిన ఒప్పందం ప్రకారమే ప్రతి ఏడాది పది శాతం, అంటే ప్రతి ఏడాది పది శాతం పె పెంచాలి వాళ్ళ వేతనం. అది మూడో సంవత్సరాలకు ఒకసారి అమలు చేయాలి. అంటే మూడు సంవత్సరాలు అయిందంటే ఖచ్చితంగా ముప్పై శాతానికి అది చేరుతుంది. సో ఆ ముప్పై శాతం వేతనం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అమలు చేయాలి అనేది వాళ్ళ మధ్యలో ఉండే ఒప్పందం. అంటే కార్మికుల ఫెడరేషన్కి అండ్ ప్రొడ్యూసర్స్కి సంబంధించిన ఒక ఒప్పందం ఉంది. సో ఆ ఒప్పందాన్ని ఇవాళ కార్మికులు దాదాపు ఆ ఒప్పందం పూర్తయి రెండున్నర నెలలు గడుస్తుంది కాబట్టి మీరు చేసిన ఒప్పందం ప్రకారమే తమ వేతనాలను పెంచమని అడుగుతున్నారు. ఇందులో తప్పేముంది? సో ఆల్రెడీ ఒక అగ్రిమెంట్ అయ్యింది కాబట్టి అగ్రిమెంట్ ప్రకారం మాత్రమే కార్మికులు ఇవాళ క్వశ్చన్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తుంది. నిజంగా ఆ వేతనాలు కనుక పెంచితే ఎవరైతే ఇప్పుడు ఒక ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటున్నారో వాళ్ళకి సుమారుగా అది వెయ్యి వరకు ఉంటుంది. ఎవరైతే పన్నెండు వందలు లేదంటే వెయ్యి నుంచి పన్నెండు వందలు వేతనం తీసుకుంటున్నారో వాళ్ళు పదిహేను వందల వరకు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అదే వాళ్ళు కోరుతున్నారు. ఎందుకంటే ప్రతి నిత్యావసర వస్తువుల గురించి వాళ్ళు మాట్లాడారు. హైదరాబాద్లో రెంట్ల గురించి ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారో కానీ ఇందాక వాళ్ళ మాటల్లో మీరు విన్నారు కదా. మరి దీనికి సంబంధించిన film industry ఎందుకు స్పందించట్లేదు? నాలుగు రోజులు గడుస్తున్నా ఒక్కొక్క నిర్మాత ఒక్కొక్క రకంగా ఎందుకు మాట్లాడుతున్నారు? వంద కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తున్నా వాళ్ళకి సంబంధించిన కార్మికులు గుర్తుకు రావట్లేదా అని వాళ్ళ కార్మికులు ప్రశ్నించే పరిస్థితి ఎందుకు వస్తుంది సినీ ఇండస్ట్రీలో? సో నాలుగు రోజు సమ్మె హీట్ ఎక్కుతున్న టాలీవుడ్లో పట్టనట్టే వ్యవహరిస్తున్నారు బడా హీరోలు సైతం. సో నిన్న నిన్ననే కార్మికులు బాలకృష్ణ గారిని కలవడం జరిగింది, సి కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. అండ్ ఇవాళ ఫిలిం ఛాంబర్ నిర్మాతలతో ఈ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంబంధించి సమావేశం జరగబోతుంది. ఆ తర్వాత ఆ సమావేశం అనంతరం ఎంప్లాయీ ఫెడరేషన్ కార్మికులకు సంబంధించిన సంఘాలన్నీ కూడా dilraju తో, ఎఫ్డిసి చైర్మన్ dilraju తో భేటీగా ఉన్నారు. ఆ తర్వాత chiranjeevi తో కూడా భేటీ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే నిర్మాతలందరూ కూడా chiranjeevi తో ఒక్కసారి భేటీ అయ్యి అసలు జరుగుతున్న పరిస్థితుల గురించి, సినీ రంగం ఉండే సంక్షోభం అని చెప్పడం కావచ్చు, అండ్ దాంతోపాటు ఇన్ కేస్ వేతనాలు పెరిగితే నిర్మాతలపైన అదనంగా భారం పడుతుందని కూడా chiranjeevi దృష్టికి తీసుకెళ్లిన పరిస్థితి. అయితే దానిపైన ఇప్పటివరకు chiranjeevi ఎటువంటి స్పందన లేదు. ఒక రెండు మూడు రోజులు ఆగిన తర్వాత నేను కార్మిక సంఘాలతో మాట్లాడతానని చెప్పి మాత్రమే పంపించారు. అందుకనే ఇప్పటి వరకు chiranjeevi దగ్గర నుంచి పిలుపు రాకపోవడంతో వీళ్ళకు వీళ్ళే కార్మిక సంఘాలే పూనుకొని chiranjeevi తో ఇవాళ సమయం తీసుకొని మాట్లాడే అవకాశం అయితే ఉంది. ఈ పంచాయతీ ఇప్పటికే లేబర్ కమిషన్ వద్దకు చేరినా కూడా లేబర్ కమిషన్ కూడా దీని విషయంలో ఎటువంటి ఇప్పటి వరకు కూడా ఆదేశాలు చేసి దు చేతులు దులుపుకుందే తప్ప ఎట్లాంటి యాక్షన్ అయితే కనిపించట్లేదు. అయితే ఇరవై నాలుగు క్రాఫ్ట్లో పదమూడు క్రాఫ్ట్లు లేబర్ కమిషన్ అండర్లో వస్తాయి. ఎనిమిది గంటలు మాత్రమే పని భారం అండ్ పని గంటలు ఉండాలని చెప్పినా ఇక్కడ సినీ వర్కర్స్ పరిస్థితి మాత్రం అట్లా ఉండదు. పొద్దున్న వాళ్ళు నాలుగు గంటల ఉన్నా లేదంటే ఆరింటి నుంచి వాళ్ళకి షూటింగ్ ప్రారంభమైన రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా కూడా అట్లే ఉంటారు. దానికి సంబంధించిన అదనం వేతనం ఇచ్చిన ఆ రోజైతే వాళ్ళకి చేతుల్లో ఆ డబ్బులు రాని పరిస్థితిలో ఉంటున్నామని కార్మికులు చెప్పుకొస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా కార్మికులు చేస్తున్న డిమాండ్లు రెండే రెండు. ఒకటి, ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నారో సినీ నిర్మాతలు ఆ అగ్రిమెంట్ ప్రకారం ముప్పై శాతం వేతనాలు పెంచడం. రెండోది, పెంచిన వేతనాన్ని ఎప్పటికప్పుడు, అంటే ఈ రోజు జీతం ఈ రోజే ఇవ్వాలి, రేపటి జీతం రేపే ఇవ్వాలి, ఏ రోజు జీతం ఆ రోజు పనిచేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళ జీతాలు వాళ్ళ చేతికి ఇవ్వాలి అనేది అయితే కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఈ డిమాండ్ పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే కొంతమంది బ్యానర్స్లో వీళ్ళు పనిచేసినప్పుడు వాళ్ళకి దాదాపు సినిమా కంప్లీట్ అయ్యి సంవత్సరం వరకు కూడా డబ్బులు రాని పరిస్థితిలో కార్మికులు ఉన్నారు. ఇంకొంతమంది ఎగ్గొట్టే పరిస్థితిలో కూడా వీళ్ళతో కష్టం చేయించుకున్న ఆ డబ్బులు ఎగ్గొట్టిన సిచ్యువేషన్స్ కూడా వీళ్ళు ఎదుర్కొన్నారు. అందుకనే ఏ రోజు డబ్బులు ఆ రోజే వాళ్ళ చేతికి అంతే వాళ్ళ కష్టాలు కూడా తీరుతాయని ఆకాంక్షిస్తున్నారు. మరి వీళ్ళ డిమాండ్ల పైన నిర్మాతల విషయానికి వస్తే చాలా డిఫరెంట్గా వినిపించే పరిస్థితి. కొంతమంది వీళ్ళు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా, బ్లాక్మెయిల్ చేస్తే ఎవ్వరు కూడా నిర్మాతలు స్వచ్ఛందంగా వచ్చి ఫ్రీడమ్గా వచ్చి సినిమాలు తీసుకునే పరిస్థితి ఉండకుండా ఉంటుందని కొంతమంది, అసలు స్కిల్లే లేదు వీళ్ళకి, స్కిల్తో వస్తే డబ్బులు చెల్లించడానికి తాము సిద్ధమని ఇంకొంతమంది, ఏకంగా ఫిలిం ఛాంబర్ అయితే వీళ్ళు పని చేయకపోతే కొత్త వాళ్ళని తెచ్చుకొనైనా మేము పని చేయించుకుంటాం అని నోటిఫికేషన్ జారీ చేసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే సంవత్సరాల తరబడి సినిమా ఇండస్ట్రీలో ఉంటున్న కార్మికుల పరిస్థితి ఏంటి మరి? ఇట్లా నిర్మాతలు ఆలోచించడం కావచ్చు, ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల తాము నొచ్చుకుంటున్నామని చెప్తున్నారు కార్మికులు. అయితే దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా సంఘాల వారీగా పని చేయడం అండ్ దాంతోపాటు వాళ్ళకి సంబంధించిన గుర్తింపు పొందడం, సభ్యత్వం తీసుకోవడం, ఇవన్నీ మరి ఎందుకు దండగా నిర్మాతలు ఈరోజు ఇలా మాట్లాడితే అని. సో ఇట్లాంటి క్లిష్ట సమయంలో ఇప్పుడు ప్రతి ఒక్కరికి వినిపిస్తున్న పేరు ఒకటి, అదే దాసరి. సో దాసరి నారాయణ గారు ఉన్నప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఇట్లాంటి సమస్యలు ఏ వచ్చినా వీటికి సంబంధించిన సమస్యలతో పాటు కార్మిక సమస్యలు ఏ ఉన్నా కూడా సర్ది చెప్పే ప్రయత్నాలు ఎన్నో చేశారు. గతంలో అంటే రెండు వేల రెండులో ఒప్పందం కావడానికి కూడా దాసరి గారి స్ఫూర్తే తమకి ఆదర్శంగా ఉంది అని కూడా చెప్పుకొచ్చేవాళ్ళు కొందరైతే, గతంలో దానికంటే ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో ఇట్లాంటి వివాదమే ఒకసారి చోటు చేసుకున్నప్పుడు అటు సినీ నిర్మాతలతో ఇటు కార్మికులతో మాట్లాడి ఒప్పించిన ఘనత కూడా దాసరి గారిదే ఉంది అని చెప్తున్నారు. గతంలో ఎనిమిది వందల నుంచి ఒక్కసారిగా పద్నాలుగు వందల వరకు కూడా వీళ్ళ వేతనాలు పెంచడానికి కూడా దాసరి గారు తీసుకున్న చొరవే ఇవాళ తమ బ్రతుకులను బ్రతికిస్తున్నాయని కూడా చాలా మంది కార్మికులు చెప్పుకొస్తున్నారు. ఆ పెద్దన్న పాత్ర పోషించడానికి ఫిలిం ఇండస్ట్రీలో ఎవ్వరూ ముందుకు రాకపోవడమే నాలుగు రోజుల సమ్మె కంటిన్యూ అవుతుంది టాలీవుడ్లో అనేది కార్మికులకు సంబంధించిన మాట. నిజంగానే పెద్దన్న పాత్ర పోషించడానికి ఏ పెద్ద హీరోకి టైం లేదా అనే పరిస్థితులు, ఆ ప్రశ్నలు అయితే ఇవాళ ఉత్పన్నమవుతున్నాయి. నిజంగానే కార్మికుల సమస్యలు పట్టించుకునే హీరోలు ఎవరు లేరా, నిర్మాతలు ఎవరు లేరా, లేదంటే ఉంటే ఎందుకు ముందుకు రావట్లేదు? ఇన్ కేస్ వాళ్ళు కనుక ముందుకొచ్చి మాట్లాడితే నిర్మాతల నుంచి వీళ్ళకేమైనా శత్రువులుగా అయ్యే మా అయ్యే పరిస్థితి ఉంటుందా అనేది కూడా కార్మికుల నుంచి వినిపిస్తున్న గుసగుసలు.